కామారెడ్డి జిల్లా గాంధారి మండల కేంద్రానికి చెందిన బంజ నాగయ్య వారసులు బంజ శంకరప్ప, బంజ సంగప్ప, బంజ రాజప్ప తమ తాతల నాటి భూమి సర్వే నంబర్ మూడులో ఉన్న స్థలాన్ని స్థానిక వ్యక్తి బామన్ రవి ఇతరులతో కలిసి బెదిరిస్తూ కబ్జా చేసుకొని వాటిని ప్లాట్లుగా మార్చి విక్రయిస్తున్నారని ఆరోపించారు. సంబంధిత అధికారుల సహకారంతో ఈ భూ కబ్జా జరుగుతుందని, తాము అనేకసార్లు ఫిర్యాదు చేసినా ఎలాంటి చర్యలు తీసుకోలేదని వారు ఆరోపించారు. ఈ నేపథ్యంలో సోమవారం ప్రజావాణిలో కలెక్టర్‌కు ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. బంజ నాగయ్య వారసులు మాట్లాడుతూ, తమ గ్రామ పంచాయతీ కార్యదర్శి మరియు మండల తహసీల్దారు తమ భూమిని సర్వే నంబరుతో కాకుండా అసైన్మెంట్ నంబరుతో అక్రమ రిజిస్ట్రేషన్లు చేస్తున్నారని తెలిపారు. బామన్ రవి తప్పుడు పత్రాలను సృష్టించి భూమిని వారసత్వ భూమిగా ప్రకటించి అక్రమ రిజిస్ట్రేషన్లు జరుపుతున్నారని ఆరోపించారు. ఈ వ్యవహారంపై పూర్తిస్థాయిలో విచారణ జరిపి తమకు న్యాయం చేయాలని జిల్లా కలెక్టర్ను కోరారు. తమ భూమిని ఎలాంటి రిజిస్ట్రేషన్లు చేయకుండా వెంటనే నిలిపివేయాలని, భూ కబ్జాలపై కఠిన చర్యలు తీసుకోవాలని బంజ నాగయ్య వారసులు విజ్ఞప్తి చేశారు.
పూర్వము మా తాత పేరుకుంట ఈ మూడో నంబర్ సర్వే నంబర్ ఉండే సార్. ఇది మేము కొన్ని రోజులు బతకడానికి వేరే దేశం వెళ్ళాము. మేము వచ్చేటలకి ఈ పేరు మార్పిడి జరిగింది మార్పిడి జరిగింది ఇప్పుడు వెంచర్ పెట్టి దాన్ని వ్యాపారంగా మారుస్తున్నారు భూమిని.
అది
ఇది మేము మాది అని చెప్పుకోవడానికి పోతే తహసీల్దార్ దగ్గరికి పోతే తహసీల్దార్ కూడా రెస్పాన్స్ ఇవ్వలేదు. వెంచర్ ఇచ్చిన గ్రామ పంచాయతీ సెక్రటరీ కూడా మొన్న ప్రజాపాలనలో సంతకం పెట్టించాడు. ఇది సార్ సమస్య.
ఏ ఊరు మీది, ఏం మండలం చెప్పు.
గాంధారి
అది అదే విషయం.
లో
వినతి పత్రం.
రాగపాడకి.
గాంధారి సెక్ర సెక్రటరీకి అడిగితే ఇది దీన్ని వెంచర్ వెంచర్ ఎట్లా చేసిరని మేము అడిగాం, వినతిపత్రం పెట్టాము, పెట్టిన రెస్పాన్స్ చేయలేదు. ప్రజాపాలనలో మొన్న సెక్రటరీ సంతకం పెట్టి కూడా ఇచ్చాడు. మన ఎట్లా ఎట్లా చేసిరో వెంచర్ మాకు తెలియదు సార్. ఇది విషయం.
ఎవరు చేసారు? ఎంత భూమి ఉంటుంది మొత్తం మీరు?
ఎంత భూమి అంటే ముప్పై ముప్పై ఒక్క గుంట ఉంటుంది సార్, డెబ్బై ఐదు సార్.
డెబ్బై ఐదు
ఎవరు మీ భూమిని ఎవరు కబ్జా చేసారు? ఎవరు?
ఎవరు అంటే
బామని విఆర్ఓ
బామని ఈ విఆర్నే రవీందర్రావు రామరావు.
రవి రవీందర్రావు రామరావు తండ్రి పేరు. వాళ్ళ ముగ్గురు వాళ్ళ.